హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో సంపాదించే మనీ మొత్తం ఇంటి అవసరాలకి, ఇంటి ఖర్చులకే సరిపోవడం లేదు, ఇక సేవింగ్స్ ఎలా చేయాలి, ఖర్చులు పెరిగిపోతున్నాయి తప్ప సంపాదన పెరగట్లేదు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాళ వీడియోలో ఈ టాపిక్ గురించి మాట్లాడుకుంటూ ఈమెయిల్లో ప్రియాంక గారు 15,000కి బడ్జెట్ ప్లాను చెప్తూ 1900 సేవింగ్స్ ప్లాన్ని ఒక చిన్న ఐడియా రూపంలో తెలియజేయండి అని చెప్పేసి ఈమెయిల్లో ప్రియాంక గారు అడిగారండి. అలానే మన కామెంట్ సెక్షన్లో కూడా 1900 రూపాయలని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి కూడా అడిగారు కదా. ఇదే వీడియోలో ఈ రెండు కామెంట్స్కి కూడా ఆన్సర్ అయితే చూద్దాము. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మరి మనం మన టాపిక్లోకి వెళ్లే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక బాగుండి మీ అందరికీ నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. వచ్చే జీతం అంతా ఇంటి ఖర్చులకి, ఇంటి అవసరాలకే సరిపోవట్లేదు, ఇక సేవింగ్స్ ఎలా చేస్తాము అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో, అలానే ఖర్చులు అయితే పెరిగిపోతూ ఉన్నాయి కానీ సంపాదన అయితే పెరగట్లేదు అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఇక ప్రియాంక గారు మెయిల్ చేసినటువంటి మెసేజ్ అండి ఇది. ఇట్లా పేపర్ మీద అయితే రాసుకున్నాను. శాలరీ వచ్చేసి 18,700 అండి. కటింగ్స్ పోను 1,500 వస్తాయంట. వాళ్ళ ఎక్స్పెన్సెస్ని నాకు ఇట్లాగా ఒక పట్టిక రూపంలో పంపించారండి. పాలకి, వెజిటేబుల్స్కి 2,000, గ్రాసరీస్కి 4,000, గ్యాస్కి 1,000 రూపాయలు, అలానే హౌస్ రెంట్కి 4,200, కరెంట్ బిల్లు 400, పర్సనల్ ఖర్చులు ఉంటాయి కదా దానికి 1,500 అని చెప్పేసి ఇలా చక్కగా ఒక బడ్జెట్ ప్లాన్ కూడా వేసుకుని 13,100 రూపాయి అయితే ఖర్చులు అయితే వీళ్ళకి అవుతున్నాయి అని చెప్పేసి ఈ విధంగా నాకైతే మెయిల్ అయితే పంపించారండి. 1,900 రూపాయలు మిగులుతున్నాయంట. ఇద్దరు బాబులు ఉన్నారంట. ఆ 1,900 రూపాయలని ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అడిగారండి. సేమ్ ఇదే టాపిక్, అంటే 1,900 రూపాయలనే ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి మనకి కామెంట్ సెక్షన్లో కూడా అడిగారండి. ముందైతే ఈ 1,900 రూపాయలని ఎలా సేవ్ చేయొచ్చు అనేది ఒక చిన్న ఐడియా రూపంలో షేర్ చేసి తర్వాత మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము.
మీకు ఇద్దరు అబ్బాయిలు అని చెప్పారు కదండి, ఇంకొక 100 రూపాయలు ఎలాగైనా సరే సేవ్ చేసుకుని నెలకి 2000 రూపాయలు సేవ్ చేసుకోగలిగితే మీరు మీ ఇద్దరు అబ్బాయిలకి కూడా సమానంగా చెరొక 1000 రూపాయలు సేవ్ చేసినట్టు అవుతుందండి. పిల్లలు చిన్నపిల్లలు అయితే కనుక మీరు పిల్లలు ఎదిగేసరికి మీకు సేవింగ్స్ కావాలి అనుకున్నట్లయితే మీరు చక్కగా పీపీఎఫ్లో నెలకి 1000 రూపాయలు చొప్పున మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. పీపీఎఫ్ అనేది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి పిల్లలు ఎదిగేసరికి బాగా యూజ్ అవుతుంది. లేదు ఒక 3 సంవత్సరాల తర్వాతనో 5 సంవత్సరాల తర్వాతనో మీకు మనీ కావాలి అని చెప్పేసి అనుకుంటే కనుక పోస్ట్ ఆఫీస్లో పే చేసుకోవచ్చండి నెలకి 1000 రూపాయలు చొప్పున, లేదా బ్యాంక్లో ఆర్డీ తీసుకుని ప్రతి నెల నెలకు 1000 రూపాయలు చొప్పున ఇద్దరు పిల్లలకి చెరొక 1000 రూపాయలని కూడా మీరు చక్కగా సేవింగ్స్ అనేది చేయొచ్చండి. ఇవి అందరికీ తెలిసినవే. పోస్ట్ ఆఫీస్లో పే చేయడం కానీ, పీపీఎఫ్ కానీ, లేదంటే బ్యాంక్లో ఆర్డీ తీసుకుని ప్రతి నెల జమ చేయడం కానీ, ఇవి ఇంచుమించు అందరికీ తెలిసినవే కదండి. మ్యాక్సిమం చీటీ కూడా అందరికీ తెలిసిందే. మీరు చీటీ కూడా కట్టుకోవచ్చండి. మీరు 10 నెలల చీటీ కనుక కట్టుకున్నారనుకోండి, నెలకి 2000 చొప్పున 10 నెలలకి మీకు 20,000 అవుతాయి కదా. కాబట్టి 10 నెలలకు గాను మీరు నెలకి 2,000 చొప్పున చీటీ కట్టుకుంటూ వచ్చారంటే మీకు 20 నెలలు అవుతుందండి. 10 నెలలకి గాను మీరు అప్పుడు ఏం చేయాలంటే 10,000 ఒక బాబు పేరు మీద ఫిక్స్డ్ వేయాలి, ఇంకొక 10,000 ఇంకొక బాబు పేరు మీద ఫిక్స్డ్ వేయాలి. అప్పుడు దానికి వడ్డీ జనరేట్ అవుతుంది. మళ్ళీ ఏం చేస్తారంటే 10 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ అదే చీటీ కంటిన్యూ చేశారనుకోండి, ఇంకొక 10 నెలలు, ఇంకొక 20 నెలలు మీరు చక్కగా మనీని మళ్ళీ ఫిక్స్డ్ వేసుకోవచ్చు. అప్పుడు 20,000కు మీకు వడ్డీ వస్తుంది. ఇలానే మీకు ఎన్ని సంవత్సరాలు అవసరం అనుకుంటే అన్ని సంవత్సరాలు మీరు ఫిక్స్డ్ వేసుకుంటే ఫిక్స్డ్తో పాటు అదే ఈ చీటీతో పాటు మీకు వడ్డీ డబ్బులు కూడా వస్తాయండి. మీకు అర్థం అవుతుందనే అనుకుంటున్నాను. కాకపోతే చీటీలు అనేది చూసుకుని వేసుకోవాలండి. మనకి బాగా తెలిసిన వాళ్ళు నమ్మకస్తుల దగ్గరే వేసుకోవాలి. లేదంటే ఈ రోజుల్లో చీటీలు కూడా చాలా మోసాలే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి చూసుకుని వేసుకోవాలి. మీరు ఫస్ట్ 10 నెలలు కనుక చీటీ కట్టారనుకోండి, ఒక బాబు పేరు మీద 10,000, మరొక బాబు పేరు మీద 10,000 చీటీ డబ్బులు ఫిక్స్డ్ వేశారు. 10 నెలలు అయిపోయింది. మళ్ళీ మీరు మళ్ళీ చీటీ వేస్తారు 10 నెలలకి. ఈ లోపు మీకు ఈ 10 నెలలకి వడ్డీ వస్తుంది, ఫిక్స్డ్ వేశారు కాబట్టి. ఈ 10 నెలలకి 10,000కి వడ్డీ వస్తుంది. ఇంకొక 10 నెలల్లో మీరు మళ్ళీ చీటీ వేశారు కాబట్టి అది కూడా మీరు ఫిక్స్డ్ వేస్తే మళ్ళీ ఆ మనీకి కూడా వడ్డీ వస్తుంది తర్వాత 10 నెలలకి. ఇట్లా మీరు ఎన్ని సంవత్సరాలు అయితే కావాలో అన్ని సంవత్సరాలు, ఇప్పుడు ఉదాహరణకి 3 పదులు 30 అంటే 30 నెలలు కనుక మీరు చీటీలు వేశారనుకోండి, 30,000 మీకు ఫిక్స్డ్ అవుతుంది, 20,000కి మీకు వడ్డీ వస్తుంది ప్రతి నెల కూడా. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. లేదు ఇదంతా మా వల్ల కాదు అంటారా, చక్కగా ప్రతి నెల 1000 రూపాయలు ఆర్డీ కట్టుకోండి. బ్యాంక్లోనో పోస్ట్ ఆఫీస్లోనో ప్రతి నెల మీరు ఆర్డీ కట్టుకున్నట్లయితే సంవత్సరానికి 12,000 అవుతుంది. ఇంట్రెస్ట్ ఆల్మోస్ట్ బ్యాంక్ రేట్ ఎంత ఉంటుందండి, 6 to 7.5% మధ్యలో ఉంటుంది కాబట్టి అలా వస్తుందన్నమాట.
కాకపోతే ఈ ఆర్డీ అనేది సేఫ్టీ అనమాట. ఆర్డీ అయినా పోస్ట్ ఆఫీస్లో పే చేసుకున్న ఇదంతా సేఫ్టీ అండి. చీటీ అనేది కొంచెం చూసుకుని కట్టుకోవాలన్నమాట. అలాగే ప్రతీ నెల 2000 రూపాయలు సేవ్ చేయడము కష్టము అనుకుంటే కనుక మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చండి. మీ దగ్గర 1000 రూపాయలు ఉన్నప్పుడు 1000 రూపాయలు సేవ్ చేసేసుకోండి. లేదు ఒక నెలలో 800 ఉన్నాయండి, 800 సేవ్ చేయండి. ఒక నెలలో 600, ఒక నెలలో 400, ఒక నెలలో 200 ఇట్లా ఉన్నప్పుడు మీకు ఎంత వీలైతే అంతే సేవ్ చేయండి. దానిని ఇద్దరు పిల్లలు కాబట్టి ఇద్దరికీ కూడా సమానంగా విభజించి ఎంత ఉంటే అంత, 3000, 6000, 10,000 అని ఇలా కాకుండా ఎంత ఉంటే అంత చక్కగా మీరు ఫిక్స్డ్ కూడా వేసుకోవచ్చు అనమాట. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి మనం మన టాపిక్ విషయానికి వస్తే, సంపాదించే మనీ మొత్తం ఇంటి అవసరాలకి, ఇంటి ఖర్చులకే సరిపోవడం లేదు, ఇక సేవింగ్స్ ఎలా చేయాలి అని చెప్పేసి అనుకునేవాళ్ళు. అలానే ఖర్చులైతే ప్రతిరోజు కూడా పెరుగుతూనే ఉన్నాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే రోజు రోజుకి ఖర్చులు పెరిగిపోతున్నాయి, కానీ సంపాదన మాత్రం అలానే ఉంటుంది. ఇక సేవింగ్స్ ఎలా చేస్తాము అని చెప్పేసి అనుకునే వాళ్ళకి ఇప్పుడు ఈ ఐడియా బాగా యూజ్ అవుతుందండి. అంటే అందరికీ ఇలానే ఉండాలని లేదండి, కొంతమంది ఇలానే ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నాను. నిజమేనండి, సంపాదన అయితే పెరగడం లేదు, ఖర్చులు అయితే ఖచ్చితంగా పెరుగుతున్నాయనే చెప్పచ్చండి. ఉదాహరణకి సంపాదన ఒక 10,000 చూద్దామండి, కానీ ఖర్చులు 12,000, 15,000 అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయండి? మనకి ఈ 10,000లో మెయింటైన్ చేయడం రాక, లేదా వచ్చిన జీతంతో అడ్జస్ట్ అవడం రాక, ఇవేమీ కాకుండా ఒక్కొక్కసారి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏమీ చేయలేము, కానీ మన చేతిలో ఉన్నదాన్ని మనం నియంత్రించుకోవచ్చండి. ఎలా? ఫస్ట్ ఖర్చులు ఎలా పెరిగాయండి ఎవరికైనా సరే? ఈ మధ్యకాలం ఎవరికైనా సరే షాపింగ్ పెరిగింది. ప్రతి ఇంట్లో కూడా షాపింగ్ అనేది పెరిగింది మీరు గమనించుకున్నట్లయితే. అలానే అవుట్ సైడ్ ఫుడ్ పెరిగింది, ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా పెరిగిందండి. అలానే ఫోన్ రీఛార్జీలు పెరిగాయి. ఎందుకంటే ఇదివరకైతే ఒకటే ఫోన్ ఉండేది, ఇంట్లో 10 మంది ఉన్నా ఒకటే ఫోన్ ఉండేది. ఇప్పుడు ఇంట్లో నలుగురుంటే 10 ఫోన్లైనా ఉంటున్నాయండి. వీటి వలన మన ఖర్చులు అధికంగా పెరుగుతున్నాయి. అంటే ఇక్కడ నేను జస్ట్ ఇవి ఉదాహరణకు చెప్పానండి, ఇంకా చాలా కారణాలు కూడా ఉంటున్నాయి. మన ఖర్చులు పెరగడానికి కారణం ఏంటి అనేది మనకు మనమే తెలుసుకోవాలి. ఎందుకంటే ఎవరింట్లో ఖర్చులు వాళ్ళకే తెలుస్తాయండి. పోనీ ఇన్ని ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఇంటర్నెట్ కనెక్షన్ కోసం వైఫై ఏం చేయమే చూద్దామండి. కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళ కోసం వైఫైతో పాటు టీవీ కూడా వేయించాల్సి ఉంటుంది. అంటే డిస్కనెక్షన్ కూడా ఉండాల్సి ఉంటుందండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ప్రతిసారి ఫోన్ చూడలేరు కాబట్టి, అలా అని చెప్పి ప్రతిసారి వాళ్ళు ప్రైము, అమెజాను ఇలాంటివి ఏమీ చూడలేరు కాబట్టి వాళ్ళకంటూ సీరియల్స్ చూడడానికి ఈ టీవీ అనో, జెమినీ టీవీ అనో, మా టీవీ అనో ఇవి కావాలి కాబట్టి డిష్ వైర్ వేయించడమో, లేదంటే సన్నెక్స్ లాంటి కనెక్షన్స్ తీసుకోవడము ఇలాంటివి చేస్తూ ఉన్నాము. ఇదివరకు షాపింగ్ అనేసరికి సంవత్సరానికి 2 లేదా 3 సార్లు చేసేవాళ్ళమండి, పండగలకో పుట్టినరోజులకో పెళ్లి రోజులకో అన్నట్టు. ఇప్పుడు నెలకు 2-3 సార్లు చేస్తూ ఉన్నాము. మీషోలోనో అమెజాన్లోనో 150 రూపాయలకే మనకి టాప్స్ కుర్తీస్ దొరికేస్తున్నాయి అని చెప్పేసి అవసరం లేకపోయినా సరే మనకి షాపింగ్ అనేది ఎక్కువగా చేస్తూ ఉన్నాము. ఇది అందరికీ తెలిసిందేనండి. అలానే ఇదివరకైతే ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్ళి ఫుడ్ తినేవాళ్ళము. మహా అయితే పోనీ 2 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో వెళ్ళి తినేవాళ్ళము. ఇప్పుడు వారానికి ఒకసారి బయట ఫుడ్డు ఆర్డర్ పెట్టుకుని మరి ఇంట్లోనే ఉండి తింటున్నాము. ఇది కూడా మరి ఖర్చే కదా. ఇప్పుడు ఇదివరకు అనుకోండి సిటీస్లో ఈ అవైలబిలిటీ ఉండేది, ఇప్పుడు పల్లెలకు కూడా అప్డేట్ అయ్యాయి కాబట్టి ఈ అమెజాను, మీషో ఇవన్నీ కూడా పల్లెలకు కూడా వస్తూ ఉన్నాయి కదండి. ఇక మూడవది ఎంటర్టైన్మెంట్ అండి, వినోదం. ఈ రోజుల్లో ఈ ఎంటర్టైన్మెంటు కోసం పెట్టే ఖర్చు ఎంతో అనేది నేను చెప్పనవసరం లేదండి ప్రత్యేకించి. వీటన్నిటి వల్ల కూడా మనకి ఖర్చులు అధికమవుతున్నాయండి. అయితే అందరూ ఇలానే ఉన్నారని చెప్పనండి, కొంతమంది. అలా కాకుండా మీరు చక్కగా హెల్త్ ఇన్సూరెన్సో, టర్మ్ ఇన్సూరెన్సో లేదంటే సేవింగ్స్ ఎంత అమౌంట్ అనో చక్కగా తీసుకుంటూ వచ్చారనుకోండి, అది వేరే విషయం. అప్పుడు మీకు సంపాదన సరిపోవట్లేదు అంటే అప్పుడు వేరే పార్ట్ టైం జాబ్ చేసుకోవడమో, ఇన్కమ్ పెంచుకునే విధానాన్ని ఆలోచించుకోవడమే చెయ్యాలి. కానీ ఇలా అనవసరమైన వాటికి ఖర్చులు పెట్టేస్తూ ఖర్చులు పెరిగిపోతున్నాయి కానీ సంపాదన అలానే ఉంటుంది అని చెప్పి బాధపడనవసరం లేదండి. ముందు మనకి అధికంగా ఎక్కడ ఖర్చు అవుతుంది అనే విషయాన్ని మనకి మనమే గ్రహించగలగాలండి. మన కుటుంబంలో అధిక ఖర్చు ఎక్కడవుతుంది అనేది ఖచ్చితంగా మనకి మనమే ఒక అంచనా వేయగలగాలి. ఎందుకంటే మన కుటుంబంలో ఖర్చులను వేరొకళ్ళు వచ్చి మీరు ఇందులో ఎక్కువ ఖర్చు పెడుతున్నారు లేదంటే ఇందులో తక్కువ ఖర్చు పెడుతున్నారు అని ఎవరూ చెప్పరు కదండి. మన ఖర్చులు ఎంత అవుతున్నాయి, ఏమవుతున్నాయి అనేది మనకే ఒక అవగాహన ఉంటుంది కాబట్టి మన ఖర్చులను ముందు మనమే ట్రాక్ చేసుకోగలగాలండి, ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది అనేది. ఒకసారి మన ఖర్చులు ఎక్కడ ఎక్కువ ఖర్చు అవుతుంది అనేది మనకి ఒక అవగాహన ఉంటే ఆటోమేటిక్గా సేవింగ్స్ని పెంచుకునే అలవాటు మనకే అవుతుంది. ఖచ్చితంగా ఈ రోజుల్లో సేవింగ్స్ అనేవి ఉండాలండి. హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్లతో పాటు సేవింగ్స్ కూడా కంపల్సరీ ఉండాలండి. నిజంగా మనకు మనీ అవసరమైనప్పుడు హెల్ప్ చేయడానికి ఎవరు ముందుకు రానప్పుడు ఆ సేవింగ్సే మనకి ఖచ్చితంగా యూజ్ అవుతాయి. మరి మీ అందరికీ అర్థం అయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.